Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అయినా కానీ నేను దేవతల పూజ పోతాను కానీ మరి నేను వారానికి వచ్చే తెలియదు, నెలకు వచ్చే తెలియదు, సంవత్సరానికి వచ్చే తెలియదు.
అంతే
ఇంటి ముందర ఊడిచల్లటోళ్ళు లేకపోతే ఆకిలంతా దుక్కిలు దుక్కిలు అవుతుంది ఆటని. మరి అయినా కానీ నా చేతి కింద పని చేసే దాసి బిడ్డలు ధర్మకాంతలు ఉన్నారు.
అంతే.
దాసి వారికి నేను మాట చెప్పి పోతాననుకున్నది బిడ్డ. దాసి బిడ్డలు ధర్మకాంతల గది వేదికి ఏనాడు ఆ తల్లి చేరవచ్చింది. ఆడి విల్లాదు రామ వారి వేదికి బాలహతాయుండురా. వారి వేదికి బాలహతాయుండురా. రాను రాను కనుక నీవి దాసికాంతల వేడికొచ్చాను. ఉన్నదో మా దాసులు మరి
వాళ్ళు నువ్వు లేవనుకుని ఏ రోజులు
ఏమైంది, పని చేస్తారు, తింటారు, పంటారు. వాళ్ళకి 10 పోతానే అన్నారండి, 10 వస్తానే అన్నారండి.
అంతే, నువ్వు లేకపోతే
దాసి దాసులారా,
కట్టి కట్టి.
ఓ పోరి
ఏందే రాజముడా,
ఏంటని కాలత్తాలే
ఇగో మావాడు ఒక్క కాలు ఎత్తే అసలుకే నిద్రపడదు అంటాడు. ఏందే ఒక్క కాలు ఎత్తావా ఇట్లా రెండు కాళ్ళు ఏమంటాడు గిట్ల మీద ఇక గిట్లా
ఎట్లా మేవానికి ఇచ్చేదారి మానలే ఖాళీ.
ఇంకా రెండు కాళ్ళు ఎత్తే వాడైతే మీద పోతాడులే.
ఏ వానికి ఆయి అంటది కావచ్చు, ఆ కాళ్ళు ఎత్తాయి. నీ దీని మీద వేసి గంట సేపు ఉంచు, ఇది పాడుగా సత్తదో బతుకుతుందో.
ఏదో ముసలి తెలియదు అసలే.
ముసపడతలేదే
ఏమొత్తుకోపోతే పంటరా అదిలేంజి.
అని ఊరికే పొడతానే అటు వాడు పండు మధ్య వాడు
ఆడిపుట్టుగా పుడితే ఏ పక్కన అయితే ఆ పక్కన చేసి రావాలి.
దాసి
చూడు, ఆడిదాని పండుడు అట్లుండాలి అంగీకారం.
ఊకే ముచ్చట పెట్ట గురి. ఏం ముచ్చట ఎక్కడ దొరకలేదు ముచ్చట మీకు?
వద్దు, ఎక్కడ ఎక్కడనే వద్దు.
అబ్బాయి కోలపురం చూడు, ఎసొంటి కుట్టులు కుడతానే నిన్ను.
కొంచెంగా దోమలు బిడ్డది.
అబ్బా కొంచెంగా లెక్క నువ్వు నా పేరుడు వేయండి కానీ గా మీది పెట్టకుండా గా కిందిదానే పెట్టిపోకపా.
ఇంకా పేరోడు ఏంటి కానీ మీది పెట్టకుండా కింద ఇదేంటి ఇరవై
అయ్యో మీది గా రిక్కల ఫ్యాన్ పెట్టకుండా గా టేబుల్ ఫ్యాన్ పెట్టిన అయిపో నీకు మంచిగా సల్లామంటూ దోలుకుంటావు.
టేబుల్ ఫ్యాన్ పెడితే గయ్యో నచ్చు గాలి.
అయ్యో అది అద్దు కనుక కూలర్ పెట్టనుండే నీకు.
దాసి
అవో ఇదో ఎలకల పోలు పెడతాన్ని అన్ని పందికొప్పులు పెడతట్టున్నారు ఇలా.
ఒక్కరు మూడు కాదు.
లే అసలే పండత్తలేదు. ఇలా ఏం బొర్రెలు పోతారు, ఏం బొర్రలు బొర్రలు పోరా.
దాసి
ఏం బొరుడా లంజే? ఓ పక్కన ఏం బొరుతా సరే వండు.
అన్నిటికన్నా నేను మంచిగున్నారా?
ఓ పోరి,
ఏందే
ఏ మొగడు వచ్చినట్టు కొంగు
ఎవరో పిలిచినట్టు గాలికి నిలబడుతుంది. ఎవలే?
ఏమో మన దొరసానున్నట్టున్నదే.
మన దొరసారా? ఓకే, అలాగాని అలా పిలుస్తాను. మన దొరసానికి ఏమైందో మరి?
ఏందో మరి దొరసానికి ఏందో ఇప్పుడు పిలుస్తుంది.
రోజు అలా పిలిచేది, అలా అలా పిలుస్తాను ఎందుకో మరి?
ఏమో మరి మన దొరసాని పోయేద్దామా?
ఆ నువ్వు పోకపోతే దాసల్లో గింత గర్ర జీతాలు ఇస్తలేరా?
పోయేద్దామా లంజ? గింత అహంకారమా?
తవడిచ్చినప్పుడు తమ్మెలు వీకాలే.
గింత అహంకారం అనుకోదా?
గింత ఆంకరా
అంతే అంతే
గిట్ల పోదురా రాధా, గిట్ల పోదురా.
గిట్ల గిట్ల పోవురా అవయ్యా, గిట్ల పోవురా, గిట్ల పోవురా.
తవడిచ్చినప్పుడు.
మరి ఎందుకు పిలుస్తాందో, ఏం పని కలిగిందో ఇంటి పోదు రమ్మా.
ఒకటి వచ్చినా కొంగు తిరిగి
లంజ కొడుకు రాకపోవడం ఏం తెచ్చిరు నీ తాడు
అయ్యో కొంగు ఊరికే నెత్తి చేసుకుంటారో ఏదో తీసుకుంటానా?
ఏమున్నాడు కాదు బిడ్డ మావాడు.
ఉన్నాడా? ఏడున్నాడే?
ఏ ఇంటి ముందడున్నాడు, వెళ్ళిపోవుడే.
ఇదివరకు
ఇప్పు అగో ఇప్పు కాటింగ్ ఏడు అనుకున్నావు,
ఇదివరకు దాకా మంచిగుండే గిట్ట మారి కలర్ అంతా.
ఏడు అనుకున్నావు బిడ్డ.
ఓ అవ్వా, ఏం కట్టింది?
ఓ ఇది ఇప్పు కటింగ్ ఏమనుకుంటావు?
నేను గట్ల అనుకుంటలేవు. ఇది ఎక్కడిదైనా గద్దగూడు ముఖం అనుకుంటాను.
నీకు ఏరు కాదు ఇప్పు కటింగ్, ఏరు కటింగ్ ఇది.
ఏరా మంచిగానే ఉన్నది పో, ఎక్కడ పూసుకున్నావు కలర్ అంతా.
మరి మన దొరసానికి ఏమో మరి అలాగైనా అలా పిలుస్తాంది ఎందుకొరకు?
మనం పోయేద్దాం పా. గుణ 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 మామిడాలరా.
ఏంటి కాదని చీర ఊసిపోతాను చీర.
చీర పోతే లోపల మందం లాగే పాడుకావు.
నీ లంగా పాడు కానీ వంద పొక్కలు ఉంటాయా లంగాకు?
అతనేనప్పుడు ఎవరో వీడు తైలాల పోయి పోయి లంగాల పొక్కలు చూస్తాడు.
తీయగా బిడ్డ నువ్వు కాకి అన్నట్టుగా కిందనో కాకి రూపంగా మీదనో పాలపిట్ట రూపంగా.
మంచిగా లేదా?
ఏ గమ్మత్తుకుందని ఇంటికి వెళ్ళిపో.
ఆ బాల బయలుదేరి
ఏ చెల్లిరా బాల.
ఏ బాల
నీదే మంచిగున్నదే తీసేస్తే పోతుంది.
నీ చేత పెట్టుకుంటే వస్తుంది. అబ్బో ఉంచుకుంటా చూస్తాను చూసినావా?
అరే నీ మంచి సర్లే ఇంటికి పోతుంది రమ్మంటే మళ్ళీ వస్తుంది.
ముసుడు ముసుడు కానీ ఇదే మంచిదిరా.
ఎందుకో
ఆ బాల బయలుదేరి వస్తా ఉన్నది. ఆ నువ్వుల ముందుకు రానేవంటే
ఏంది ఇవరే మంచిగుంది కదా ఇదేంది? అయ్యో పిడిసచ్చి ఇది ఎంజలు ఎడిపోయి తెలుస్తుంది దీనికి.
ఏంటిరా?
గుత్తి
ఏం గుత్తి?
పారిచేల గుత్తి
ఈ గుత్తి ఏమందిరా? అరే పట్టుకుంటే పిక్కలు
అవిను
అరే నీ గుత్తి నీ మెడకెత్తాను.
ఇలా మంచిగా నడుస్తుంది.
అవో అటు.
టీ పెట్టాడు. ఇట్లా అగ్గో.
లంజలు వంట పిట్టలు వంట పిట్టలు ఓ వంట పిట్టలు ఓ
ఓ వాట్ల బిడ్డలు ఎక్కడ పొక్కలు చేసినవరా మేము?
మొన్న నల్లతారి పొగపడుతుంది మొన్న వచ్చి
ఇంకా నీకు చేసిన అంటలేరు పొక్కలు. మన దొరసాని చూడుచుకోవారే.
ఓ వీడియో వాడి తిప్పుతాను దొరసానమ్మ.
అగ్గో.
ఓ దొరసాని రోజారా రోజు
టీ పెడతాను, టీ పెడతాను.
పీట గొంతు పెట్టుకున్నది.
అంటే ఇవాళ సింగులు
ఇవాళ కొత్త చీర కట్టి శివుని ఆలాడేసింది, బుగ్గల బుగ్గల జాకెట్ తొడిగింది, జేరుగోటలో జడేసింది, జడ నిండా పూలు పెట్టింది. ఓ మంచిగా అందంగా తయారైంది. మరి ఏ ఊరికి పోతుందో ఏ పల్లె పోతుందో.
అరే ఇలా సింగులు అరల పోసింది ఏంది?
ఓ ఇంకా ఇంకా అర్రలుగా దేవునిలో పోసింది అంటే లేవు నీ పుణ్యం.
అర్రలే అదే ఆలాడేసింది.
ఆరాడా గట్ల
మరి అర్రల పోసిందని అనుకుంటారా?
కాదు కాదు.
మరి ఎడిపోతుందా దొరసారి? మరి అడుగుతావా? నేను అడగరా
నువ్వు అడుగుపో, నువ్వు అడుగుపో, నాకంటే పెద్దదా అయిపో.
దొరసారి?
బిడ్డ దాసులారా,
ఓ
మరి రోజన్న రోజు పీట కోసి పెట్టేది. ఇలా సింగులు అలవాటు వేసినావు, బుగ్గల బుగ్గల జాకెట్ తొడిగినావు, మెడలో నకిలీ చేసినావు, కమ్మల విన్నాలు పెట్టినావు, జేరు రోడ్లలో జడేసినావు, జడ నిండా పూలు పెట్టావు.
పూలు పెట్టినావు, పూలు పెట్టి మరి ఎడిపోతాను, ఎక్కడికి పోతాను? గదేనా వాయిగో జనండా పూలు పెట్టి ఎటు అసలు
ఇప్పుడు ఇప్పుడు నన్ను అడుగు అంటే మళ్ళీ వచ్చి మళ్ళీ మధ్యలో ముచ్చట.
ఓ అవ్వ, ఒక పక్క కొట్టకు ఆ ఎర్ర పడతా కానీ ఈ పక్క కొట్టు రెండు దిక్కులు ఎర్రగా అయితే.
నువ్వే పెట్టు, నువ్వే పెట్టు. నువ్వు అడుగుపో, నీ అడుగా పో. లంజ కొడుకు లంజ అడుగుపో, ఇక నువ్వు అడుగుపో లంజ, నేను వెనకనే తింటాను పో.
మరి ఏ ఊరికి పోతారో, ఏ పల్లె పోతారో
నువ్వు ఏ సీను పోతావు బాబా?
నన్ను అడుగు అని మళ్ళీ వస్తానే మధ్యలో.
ఇక నువ్వే అడిగా. ఇగో నీకు డబ్బులు తోతో సోయరా అని నేను అంతే. ఇక నువ్వే అడిగా.
దాసి, ఎవరో ఒకరు అడిగితే నేను దానికి మాటకు సమాధానం చెప్తా కదా. పిచ్చి పిచ్చి చేస్తారైతే మీరు.
పిచ్చి పిచ్చి కాదు, మంచిగా తయారైనావు. మరి మీ అమ్మగారింటికి పోతున్నావా, లేకపోతే మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతున్నావా?
నీ కొడుకు అమ్మగారింటికి పోతాను.
ఏంటి నా కొడుకు
ఏ డబ్బురా
ఆహా, అన్న కొడుకు లేక ఎవరో పాలల్లో దాసి
అన్న కొడుకు.
ఓ
గట్ల కాదే, మీ తల్లిగారింటికి పోతానంటే అయిపోయే, మీ అమ్మగారింటికి పోతానవా, మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతానవా అంటే
అంతే.
నీ లంజం తవ్వు తన్ను మంచిగా లంజం.
నమస్తే అంత మధ్యాహ్నం ఆయన కొట్టినా ఇవరి దాకా.
తిరుమగోదా.
ఓ మరిచిపోయినా అంత మంచేనా?
దాసి దా, గట్ల కాదే, నా గర్భాన కలిగిన కొడుకు లేక బిడ్డలు లేక దేవతల పోయే పోతానా?
ఓ
నేను వచ్చేదాకా ఇంటి ముందర ఊడి చల్లుకుంటా, నా ఇంట్లో వండుకొని నా ఇంటికాడ తినుకుంటుండండి.
దేవతల ఓహో, నువ్వు తీర్థం అంటారా?
చిత్రం చిత్రం లంజ చిత్రం చిత్రం పోతుంది.
ఏ అనరాకపోతే తీర్థం
ఇంకా దానికి ఏం చెప్పు నాకు.
జాతర అంతే.
ఆ జాతర మంచిగా.
ఇగో ఇగో అడుగుపోయే నేను
అయితే నువ్వు తీర్థం పోతావా? నువ్వు తీర్థం పోయి వచ్చేదాకా మీ ఇంటి ముందట ఆరికాయ చెప్పు కట్టినట్టు ఉంటాం.
ఏంటిది ఆనికేమో చెప్పు కట్టినట్ట? మరి చెప్పుకుంటావా ఆనికేకుంటావా?
ఓ నేను చెప్పుకుండా నేను ఆరికాయకుంటా చెప్పు ఆరికాయ ఓ నేను ఆరికాయకుండా
దేనుకుంటావు మరి చెప్పు దేనికి కడతారు?
దేనికుంటే ఓ గాయలు రాజాను తీయకు తీయకుండా తీయకు తీగలకు తీగలకు
చెప్పుకోవచ్చా అంటే నేను తీయలేకుంటలేవు.
తీగల బయట కట్టాను.
దాసి పైలం బిడ్డగా నేను వెళ్ళిపోతానా?
ఇక నువ్వు తీర్థం పోయిరాక నాకు ఇప్పుడు దొరకరా?
పోయిరాంగా
బిడ్డ నువ్వు ఇంటికాడ ఉంటాను, ఇంటి ముందర ఊడి చల్లుతాను కాబట్టి నీకు భర్త భర్త ఏకుడు భర్త తీసుకొస్తుంది, కాకపోతే చిలికలు తీసుకొస్తుంది ఓ పైకి,
ఏకుడు వల్ల రద్దు చిలకలు స్పీడ్ దగ్గులేసి పరిచయం వస్తుంది రద్దు.
ఏ ముక్కుపడి తెచ్చి పెడతా.
ఓ జిలేబీ జిలేబీ తీసుకొస్తుంది.
జిలేబీ కూడా అది వద్దు స్పీడ్
మరి ఏదద్దంటే ఏమి తేవాలనే?
మంచిదే.
మంచిది అంటే
ఇక మా ఆయన ఉన్నాడు, మా ఆయన నేను ఇద్దరం ఆట ఆడుకుంటాం. ఒక లాయిలప్పలే లాయిలప్ప.
ఓ నీకు లాయలేకపోయింది కదా, దాంతో మీది పోతే ఇంకో గీది అంటే లప్పో లప్పో మీద లాయలేకపో
లాయలు లేకపోతే ఆయన అక్కడ ఎత్తుకట్ట వింటాడు. ఇక్కడ నీ వంపులు ఉంటా, ఈ లంజకు నెట్టు రాదు. నేను అటు నెడతా, ఆయన ఇటు నూకుతాడు. నేను అటు నూకుతా, ఆయన ఇటు నూకుతాడావా?
అంటే ఏం లప్పయో లప్పలే
ఆయన కూడా ఆయన ఎట్లా నవ్వుతాండో
తీగవాడ మంచిగా నూకుతా, నీకు ఎరికాను ఇలా చేపల
మీరు
అంతేనా?
ఓ మీ రాగం చూడ భజన ఆయనది.
రాకముందు.
భవనాలు బయలమన్నది. అడవిల్ల జామ నీల గనక నేమి అవతాసి వారి చేతుల మేడలు విద్దలు పెట్టింది. రాను రాను గనక నేమి 7 నాగవల్ల 7 బై వల్ల 7 గాడి వల్ల 3 ఏళ్ళ 21 నాగబండి సెంత ఏరుకున్నది. కొలువు తీరనా బిడ్డ. నాగవల్లు కదులుతంటే కనుక నేమి పడ్డం ఉన్న పది లోకలు అడ్డం వచ్చి నాయన మోహన రెడ్డి ఓ తల్లి శ్యామ నీలదేవి మా ఊరి దేవుని ఏ ఊరి పోతాను అన్నాను. ప్రజలోకులకు సమాధానం చెప్పింది. అగో రాజు కనుక నీ ప్రజలోకులకు సమాధానం చెప్పి కడకడ కడకడ నాగబళ్ళు కదులుతున్నాయి. సై సై మేడారము జాతర ఈ కొండ కోనలో విరబూసిన పూలే రాయనా. ఈ కొండ కోనలో విరబూసిన పూలే రాయనా. అరే భార్యానే భరతారైతరా దైవామ రాఘవ వారు కూడా బయలు వెళ్ళనా. ఊరంటూ వద్దా ఉన్నదో వారి భర్తలు ఉల్లి తోటలలో
భార్య భర్తలు
అమ్మా కనబడ్డారవుతూ కైతరా వారి భరతలు కలిగిపోయలు నిలబడ్డారవుతూ కైతరా వారి భర్తలు నిలిచిపోయలు ఉన్నదో.
భార్య భర్తలు నిలుపు పూజలు చేస్తారున్నరే.
గొల్లులేని దేవాదులకి వారి భర్తలు గుళ్ళు వాళ్ళు
దేవాతులకి భార్య భర్తలు
కండలేని గుల్లా లోపట భార్య భర్తలు గంట కూడా కడతాయున్నరా.
గంటలేని గుల్లా లోపల భార్య భర్తలు గంట కూడా కడతాయున్నారే.
అమ్మా సెంగులేని సంగారాకురా భార్య భర్తలు సెంగుదానం ఎత్తా ఉన్నారు.
పెంకులేని గంగారాజుడా భార్య భర్తలు శంకుదానం చేస్తాయున్నారే.
వారి భర్తలు కనుక ఏమి తిరుగుతారు, తిరులాక నడతారు నరలోకముర దేవుడు వేసి వర విద్దలేడు పగ దేవుడు వేసి బలమీయ భయనా.
బండ్లు పోతా ఉన్నాయి,
గడగాడ కావాలో
బండ్లు పోతా ఉన్నాయి. ఇద్దరు భార్య భర్తలు చూడు అటువంటి బండ్ల కొలువు తీరదు అటువంటి తిరుపతి శ్రీరంగం కాదు కారాత్రిగో తిరుపతిగో తిరుపతి రామేశ్వరం భద్రాచలం చెన్నూరు జగన్నాథం తిరుగుతారు వాళ్ళు. ఒక దేవుడు మెచ్చి వరమోడి కడతలేడు, సాంబశివుడు మెచ్చి సంతానం ఇత్తలేడు, మరి ఫలదేవుడు మెచ్చి ఫలమోడి గడ్డ బాయ తల్లులారా. ఢిల్లీ దాకా నోవిలు ఢిల్లీ ఢిల్లీ అమ్మ ఎత్తిల్లు అదిగోటవంటి ఢిల్లీ సంతానం దొరకలేదు. కాదు దాకా నోవిలు కాసిన కర్యావును దానం ఇచ్చిన మరి అక్కడ వారికి సంతానం దొరకలేదు. అయ్యో భగవంతా, మాకు పిల్లలు కలిగే ప్రాప్తి ఉన్నదా లేదా అని బళ్ళు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు పోతారట రామతేరా. అరరర ఇద్దరు భార్య భర్తలు చూడు తిరుపతి శ్రీరంగం ఎగో తిరుపతి గో తిరుపతి తిరిగి ఇల్లు మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు, పట్టని రథం లేదు. ఎందుకురా భగవంతా మా వీణ గింత పగుర్తు తల్తివి, మాకు సంతానం ఇవ్వకపోతే అని వల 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 ఏడుచుకుంటా అడవిలోన పోతారే. అడవిలోన బండ్లు రామతేరా బండ్లు కొట్టుకొని రామతేరా. ఇద్దరు భార్య భర్తలు బండ్లు కొట్టుకుని రాను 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 వత్తంటే వత్తంటే అదిగో వాళ్ళు వచ్చేది తోవలోన చూడవమ్మ.
అడవిలోకెళ్ళి వల్ల వద్దంటే కనుక నీవు అడవిలోన చూడవమ్మా. అడవిలోన వద్దంటే వద్దంటే కనుకనేమి అడవిని చూస్తారు, ఆనందపడతారు. అడవిల్ల కనుకనేమి బాయావో రాజు కనుకనేమి రెడ్డి ముందు చూపుల వాడి విల్ల శామ నీలదేవి బండి కూతున్న కాడ అడివెంత శృంగారం ఆకెంత వంగనాడిని కళ్ళ చూడంగా అడవిలకెళ్ళి వద్దంటే వద్దంటే కనుక ఏమి అర్ధ పరువు గుడిని కళ్ళ చూస్తూ ఉన్నారే. అడవిలో నా పరువు దూరాన కనుకనేమి వేణుగోపాల స్వామి గుడిని కళ్ళ చూడవచ్చా. అందుకే అంటారు దొరలారు, ఇప్పటికప్పటికంటారు, ఏ పుటల ఏ దేవుడు, ఏ గుళ్ళ ఏ దేవుడు, మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు నాకు సంతానం ఇచ్చును. దారులుగా నచ్చిన గుడిని దాటిపోవద్దు, తోవలుగా నచ్చిన గుడిని తగ్గిపోవద్దన్నరా. నేనెళ్ళిపోయి గుడి కాడ పూజ పడదాం అనుకున్నది. భార్య భర్తలు పోయేటి నాగవల్ల మలుపు కోరి కనుక నేమి గుడి చింతకు ఏరుకున్నారు. భార్య భర్తలు కాదు తండ్రి మాయమ్మ ఆ గుడి కాడికి వచ్చి కనుక నీవు గుడి ముందు బల్లడిసి గుడి ముందు పోయేవారు గుడి గలవకేమో కంపగొట్టును. నాదా ఈ గుడిలోన పూజ పట్టిన దంపతులు లేరని భార్య భర్తలు కనుక నేమి కంపతీసి అర్ధ పరువు దూరానేసి గుళ్ళె పోయి చూసేవారు కొండ చిలకలది కోయిలాలది ఎనుమోతుల పెండ మనమోతుల పెండ. భార్య భర్తలు కనుక నేమి రాజు చేతులు చిలక బాలలు వేసుకున్న వాడి విల్ల పరడ కొంగు తట్టగా వించుకొని గుడిలోన లద్దులేసి గుడి బయట వయ్యంగా గుడిలోన కనుక నేమి వేణుగోపాల స్వామి విగ్రహము ఎల్లింది రాయ్యా. భార్య భర్తలు కనుక నేమి గజాన బిందముద మందు పెట్టుకొని గుండమున నీళ్ళు తీసి కసి కనుక నేమి విగ్రహాన్ని కడిగి గాలించబట్టనమ్మా. నీళ్ళతోటి నీలాభిషేకం, పాలతోటి పాలాభిషేకం, పూలతోటి పూలాభిషేకం చేసి భార్య భర్తలు కనుక నీవి గుండముల ఏరవచ్చి కనుక నీవి బ్రహ్మములు వేసుకొని తడిపడి తడిపడి స్నానం చేసి నాయన భగవంతుని కనుక నీవి తడిబడలతోటి వడవడ వడవడ సినుకులు వడపంగ రాను రాను కనుక గుళ్ళకు ఏరుకున్నారు. మరి కట్టుకున్న బడలు కాజబూస సిరిసిగింది పెట్టి శ్రీ పాదాల మీదకి పెట్టి నాదా దొరుకుతే ఈ గుడిలోన సంతానం దొరకాల, లేకపోతే మన ప్రాణం ఈ గుడిలోన వేర పర్వాలేదు, నాదా ఈ గుడిలోన కనుకనేమి మనం హతమైన పర్వాలేదు. భార్య భర్తలు వంటి వరగాల దవదవట దండు రాయ్యా. ఆది దేవత నిన్ను నమ్మినావో ఆత్మ కలిగి ఉండవమ్మా, శరణు జై జగన్మాత.
శరణులాలించవమ్మా, లాలించి పాలించలేవా మమ్ములో. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర హర హర ఓం శివ.